నమస్కారం, PRAJAMARPU NEWSకి స్వాగతం.
విజయ సాయి రెడ్డి అండతో భూ కబ్జాకు పాల్పడిన శరగడం చిన్న అప్పలనాయుడు.
అమ్మవారి ఆలయం అనేది ఇక్కడ గవరా కమ్యూనిటీ అనే కమ్యూనిటీకి ఇంటి ఇలవేల్పు అమ్మవారు దేవత.
పెందుర్తిలో చిన్నప్పలనాయుడు అనే రూరల్ జిల్లా అధ్యక్షులు మరియు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థులు విజయసాయిరెడ్డి యొక్క అండదండలతో ప్రభుత్వం స్థలాన్ని కబ్జా చేస్తున్నారని, కబ్జా చేసిన స్థలంపై బిల్డింగ్ ఇల్లు కట్టి రెంట్కి ఇస్తున్నారని తెలిసింది.
సో అమ్మ అంటే కన్న తల్లి కన్నా కూడా ఎక్కువ అయినటువంటి గవరా కమ్యూనిటీకి ఈ దేవత పరదేశ అమ్మవారి దేవత అనేది ఇంటి ఇలవేల్పు. సో అలాంటి దేవాలయాన్ని ఈరోజు ఈ యొక్క గుడి వంద సంవత్సరాల పైన చరిత్ర ఉన్నటువంటి స్థలం ఇది, గుడిది.
అందుకు బీజేపీ కార్పొరేటర్ అభ్యర్థి గొల్ల రామానాయుడు తొంభై ఆరో వార్డు దీనిపై స్పందించారు. గతంలో ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చిన ప్రభుత్వం వాళ్ళ వైపు ఉంది.
ఈ స్థలంలో గత సారి ఎం కార్పొరేటర్గా గెలిచినటువంటి శరగడం చిన్నప్పలనాయుడు అనే వ్యక్తి ఈ యొక్క ఏరియాకి పెందుర్తి నియోజకవర్గమే కాదు, పెందుర్తికి వలస పక్షి అయినటువంటి వలస పక్షి.
అందుకు ఈరోజు మీడియా సందర్భంగా తెలియజేయడం జరిగింది.
ఆయన ఇక్కడ పుట్టినటువంటి వ్యక్తి కాదు. సో కొంతమంది అంటే ఎక్కడో పుట్టారైనా ఆ వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ పెంచుకున్నారనేది వినికిడి. సో ఆ వ్యక్తి అంటే వలస పక్షి అయినటువంటి వ్యక్తికి ఈ యొక్క అమ్మవారి యొక్క ప్రత్యేకత అనేది తెలియదు. సో ఈ గౌర కమ్యూనిటీ పెందుర్తి గ్రామం యొక్క ప్రజల యొక్క గౌర కమ్యూనిటీకి ఇలవేల్పోయినటువంటి పరదేశమ్మ గుడిని ఈరోజు దురాక్రమణకి అంటే ఆక్రమణకి గురి చేసినటువంటి వ్యక్తి శరగడం చిన్నప్పలనాయుడు అనే వ్యక్తి ఈరోజు కార్పొరేటర్ అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ నుంచి ఈరోజు నామినేషన్ వేస్తున్నారు. అదేవిధంగా విశాఖపట్నం యొక్క రూరల్ జిల్లా అధ్యక్షులుగా కూడా ఈయన వ్యవహరిస్తూ ఉన్నారు. ఈయన డైరెక్ట్గా కూడా ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యేలను కానీ ఎవరిని కూడా ఖాతరు చేసే పని లేదు. డైరెక్ట్గా విజయసాయి రెడ్డికి రైట్ హ్యాండ్ అని చెప్పుకొని ఆయనే డైరెక్ట్గా చెప్పుకుని తిరుగుతున్నటువంటి వ్యక్తి శరగడం చిన్నప్పలనాయుడు. ఈరోజు ఈ తొంభై ఆరో వార్డులో ఉన్నటువంటి రెండు వందల నలభై రెండు అనే సర్వే నెంబర్లో యాభై నాలుగు సెంట్ల యొక్క గడ్డ యొక్క వాగుని మరియు ఆ గడ్డ పక్కన ఉన్నటువంటి పోరంబోకు భూమి అయినటువంటి ప్రభుత్వ భూమి అయినటువంటి ముప్పై మూడు సెంట్లు మరియు రెండు వందల నలభై ఐదో సర్వే నెంబరు, అలాగే రెండు వందల నలభై వన్ ఏలో ఉన్నటువంటి నలభై మూడు సెంట్లు, అలాగా ఎకరం ఇరవై మూడు సెంట్లని అన్యక్రాంతానికి గురి చేసి ఈరోజు ల్యాండ్ గ్రాబింగ్ అనేది చేయడం జరుగుతూ ఉంది ఆయన. సో ఈ యొక్క లాస్ట్ వీక్ సండే సాటర్డే సండేల్లో ఈ యొక్క వర్క్లన్నీ కూడా మొదలుపెట్టి ఈ పరదేశమ్మ టెంపుల్ని కంప్లీట్గా ఆయన యొక్క ప్రహరీ కూడా నిర్మించడానికి పూనుకోవడం జరిగింది. లాస్ట్ మండే స్పందనలో కూడా పెట్టడం జరిగింది. నేను ఈ వార్డు అధ్యక్షులు బీజేపీ నుంచి తొంభై ఆరో వార్డు గొర్లి రామనాయుడు నేను స్పందనలో పెట్టాము. అదేవిధంగా ఆ రోజు విశ్వ హిందూ పరిషత్ యొక్క ఆధ్వర్యంలో మరియు పెందుర్తి నియోజకవర్గ కన్వీనర్ కోన మంగయ్యనాయుడు గారి ఆధ్వర్యంలో, అలాగే బీజేవైఎం యువ నాయకుల ఆధ్వర్యంలో ఎంఆర్ఓ గారికి లెటర్ కూడా సమర్పించడం జరిగింది. ఇలా అన్యక్రాంతం గురవుతుంది, ల్యాండ్ గ్రాబింగ్ అవుతుంది, ఎకరం ఇరవై మూడు సెంట్లు మొత్తం మీద గడ్డ మొత్తం ఆక్యుపై చేస్తున్నారు. అదే రకంగా గడ్డ పక్కన ఉన్నటువంటి గట్టు, ఆ పక్కన ఉన్నటువంటి పోరంబోకు స్థలం కూడా ఆక్యుపై చేసి పెద్ద పెద్ద నిర్మాణాలు అనేవి చేస్తూ ఉన్నారు. అక్కడ చాలా కార్పొరేట్ సంస్థలకి రెంట్లకి ఇచ్చుకొని, అదేవిధంగా అక్కడ ఆ కార్పొరేట్ సంస్థల పార్కింగ్లకు కూడా ఈ స్థలాన్ని యూజ్ చేసుకోవడం కానీ, ఈ టెంపుల్ని కూడా ప్రహరీ గోడతో ఆక్యుపై చేసుకోవడం కానీ చేస్తున్నారు. దీని మీద మేము హెసిటేషన్ తీసుకొచ్చి అడగడం జరిగింది. అడిగినప్పుడు ఆ యొక్క పునాదులు అనేవి ఒక పది అడుగులు యువతలకి జరిపి మళ్ళీ పునాదులు వర్క్ చేయడం జరుగుతూ ఉంది. దీని మీద మేము ఎంఆర్ఓ ఆఫీస్కి మళ్ళీ వెళ్ళి సో అక్కడ స్పందనలో పెట్టిన దానికి మీరు స్పందించలేదు కాబట్టి వచ్చి ఆ గడ్డ మరియు పోరంబోకు యొక్క హద్దుల్ని మీరు తమరు దయచేసి ప్రభుత్వ భూమిని మార్కింగ్ చేయవలసిందిగా అడిగి ఉన్నాము. అయితే ఎంఆర్ఓ ఏం చెప్పారంటే, ప్రభుత్వ భూమిని సంరక్షించుకోవడం మాకు తెలుసు, మేము ఎప్పుడు సంరక్షిస్తామో మాకు తెలుసు. ఆయన యొక్క అండ అంటే ఆయన యొక్క అధికార బలానికి ఈయన లొంగినట్టు అక్కడ మాటలు అనేవి అనడం జరిగింది. అదే రకంగా అక్కడ ఆయన చెప్పడం ఏంటంటే, ఆయనతో మేము మాట్లాడాం, మేము చూస్తాం చేస్తామని చెప్తా ఉన్నారు. అధికారులు ఎవరు కూడా స్పందించట్లేదు. ఈ యొక్క ఈ గడ్డని, గడ్డ పోరంబోకిని, ప్రభుత్వ భూమిని ఈరోజు రక్షించడం కోసం అని చెప్పి విశ్వ హిందూ పరిషత్ పూడిపెద్ద శర్మ గారు కానీ, కన్వీనర్ మంగయ్యనాయుడు గారు కానీ, వార్డు అధ్యక్షులు గొర్రె రామనాయుడు నేను కానీ, ప్రతి ఒక్క అలాగే విశ్వ హిందూ పరిషత్ యొక్క ధార్మిక సంఘాలు కానీ, ఆర్ఎస్ఎస్ కానీ ప్రతి ఒక్కరూ కూడా ఇది సాధించి తీరుతామని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాము. ఈరోజు ఈ యొక్క ప్రభుత్వ స్థలాల యొక్క ఈ గ్రాబింగ్ అనేది వైఎస్ఆర్సీపీ నాయకులు ఎలా చేస్తున్నారు సో అంటే ఎలా ఉన్నారంటే, మేము పరిరక్షిస్తున్నామని చెప్పి వీళ్ళే మళ్ళీ వచ్చి ఆ భూములన్నీ కూడా అన్యక్రాంతం చేసి ల్యాండ్ గ్రాబింగ్కి పాల్పడుతూ ఉన్నారు.
మీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళారా? ఎమ్మెల్యే గారి దృష్టికి?
ఎంఏ ఎమ్మెల్యే ఎమ్మెల్యేని కూడా అంటే ఎమ్మెల్యే దృష్టికి మేము తీసుకువెళ్ళాల జరగ.
తొంభై ఆరవ డివిజన్లో గెడ్డ మరియు గవర్నమెంట్ స్థలాన్ని అలాగే పరదేశమ్మ గుడిని కూడా ఆక్రమణకు గురైందని ఇప్పుడే దాని గురించి విశదీకరించారు ఈ వార్డు అధ్యక్షులు మరియు కార్పొరేటర్ అభ్యర్థి శ్రీ గొర్రె రామనాయుడు గారు. చాలా కూలంకుషంగా మొత్తం చరిత్ర అంతా చెప్పారు. ఈ సర్వే నంబర్లతో సహా ఎవరు చేశారు, ఏం చేశారు, ఎలా చేశారు, దీని తాలూకా అకృత్యానికి పాల్పడిన వాళ్ళు ఎవరని మన రామనాయుడు గారు, అలాగే విశ్వ హిందూ పరిషత్తు జిల్లా సహ కార్యదర్శి అయినటువంటి శ్రీ పూడిపేట శర్మ గారు కూడా అన్ని వివరాలు తెలియజేశారు. కాబట్టి ఈ విషయంలో గుడి ఆక్రమణ, బంజరు భూముల ఆక్రమణ అనేది చట్టవిరుద్ధము. దీని మీద పార్టీ పరంగా మేము ఎంతవరకైనా తీసుకెళ్లి దీన్ని కాపాడడానికి మా వంతు కృషి మేము చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తాం.
భారత్ మాతాకి.
జై.